దేవుని మాట అని తీసుకున్నప్పుడు దేవుని యొక్క ఉద్దేశం నీ జీవితంలో, నీ బ్రతుకులో సంపూర్ణంగా జరుగుతుంది. నీపై ఆయన ఉద్దేశం ఎంతో ఉంది, ఆయన యొక్క చిత్తం ఎంతో ఉంది. కానీ నువ్వెందుకు గ్రహించలేకుంటున్నావు? ఎందుకు దేవుని మాట పక్కన పెడుతున్నావు, పెడచెవిన పెడుతున్నావు? నువ్వు చిన్న చిన్న కార్యాలు ప్రభు కొరకు చేస్తే పెద్ద పెద్ద ఆశీర్వాదాలు ఇద్దామని ఆయన సిద్ధంగా రెడీగా ఉన్నారు. నువ్వు చిన్న క్రియలు ప్రభు కొరకు చెయ్యి, నీ జీవితంలో పెద్ద పెద్ద కార్యాలు ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చిన్న త్యాగం ప్రభు కొరకు చేయలేవా? నిన్ను నన్ను ఒక అగ్నిలాగా మండించాలని కోరుకుంటున్నాడు దేవుడు. అంత ఆశ దేవునికి ఉంది. నువ్వు మొద్దువే కావచ్చు ఆత్మీయ స్థితిలో, నువ్వు ఒక వృథా పర్సన్ కావచ్చు ఆత్మీయ స్థితిలో, నిన్ను నడిపించగలిగితే నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చగలడు అనే మా ఉద్దేశం. నువ్వు భక్తిహీనుడిగా లోకం అనుకోవచ్చు, సంఘం అనుకోవచ్చు, కానీ నువ్వు సేవకుని మాట, సేవకురాలి మాటకు లోబడు, నీవే దేశాలకు మాదిరికరంగా దేవుడు చేయగలడు.